Eluru జిల్లా కొయ్యలగూడెంలో వంగవీటి మోహనరంగ కాంస్య విగ్రహాన్ని వంగవీటి రాధా ఆవిష్కరించారు. వంగవీటి రాధాకు రంగా అభిమానులు ఘన స్వాగతం పలికారు. విగ్రహం ఏర్పాటు చేస్తేనే సరిపోదని ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని వంగవీటి రాధా పిలుపునిచ్చారు. కులాన్ని అడ్డం పెట్టుకుని పదవులు సంపాదించుకుంటే ఆ పదవి కొంతకాలమే ఉంటుందని తెలిపారు. ప్రజల కోసం పోరాడిన ప్రజానాయకుడు మాత్రం ప్రజల గుండెల్లో నిలిచిపోతారని అన్నారు. ఎన్ని పదవులు చేపట్టామన్నది కాదు, ఎంతమంది సమస్యలు తీర్చామో ముఖ్యమని వంగవీటి రాధా తెలిపారు.
ఎప్పటి నుంచో సాన్నిహిత్యంగా ఉంటున్న మాగంటి బాబు గారికి, అతి ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఒక విగ్రహం ఏర్పాటు చేసాం, అభిమానం చాటి చెప్పామని చెప్పంటే బాధ్యత అయిపోయిందని చెప్పి అనుకుంటే కానే కాదు, అందరూ పొరపాటు పడుతున్నారు. ఒక విగ్రహం ఏర్పాటు చేసామంటే మన బాధ్యత ఇంకా మరింత పెరిగిందని చెప్పని కూడా మీరు అందరూ గుర్తుంచుకోవాలని చెప్పని కోరుకుంటా ఉన్నాను. అభిమానంతో విగ్రహం ఏర్పాటు చేసిన తర్వాత ఆ నాయకుడు ఆశయ సాధన కోసం కూడా ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలి. కులం అడ్డు పెట్టుకుని పదవులు సంపాదించుకుంటే ఎప్పటికైనా సరే ఒక 5 సంవత్సరాల పదవి ఉంటుందేమో కానీ ఎప్పటికైనా ప్రజలు మర్చిపోతారు. కానీ మీరిచ్చే బలాన్ని ప్రజల కోసం ఉపయోగించి ప్రజల తరపున పోరాడితే ఒక ప్రజా నాయకుడి కింద గుర్తుంచుకుంటారని చాటి చెప్పిన ఒక ఉదాహరణ కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పని కూడా ఎప్పటి నుంచో సాన్నిహిత్యంగా ఉంటున్న.